ఆన్లైన్ గేమ్ కి అలవాటు పడిన విద్యార్థి దొంగతనానికి పాల్పడ్డాడు. కామారెడ్డి పట్టణంలోని వివేకానంద కాలనీలోని వృద్ధాప్య మహిళ నుంచి 13 గ్రాముల బంగారు చైన్ను గుంజుకొని పారిపోయాడు. కాగా మహిళా పోలీసులకి కంప్లైంట్ చేసిన కొద్ది గంటల్లోనే సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా దొంగను పట్టుకుని రిమాండ్కు తరలించారు పోలీసులు.
ఈ లేడీ ఇచ్చింది వాటర్. దాని తర్వాత అతను ఆ వాటర్ తాగి గ్లాస్ ఇచ్చే క్రమంలో ఆవిడ మెడ నుంచి చైన్ లాక్కొని వెళ్ళిపోయాడు. సో దీని గురించి మాకు కంప్లైంట్ వచ్చిన వెంటనే ఎస్పీ సార్ ఆర్డర్స్ ప్రకారం ఒక టూ టీమ్స్ ఫామ్ చేసాం. ఫామ్ చేసిన తర్వాత దగ్గరలో సీసీటీవీస్ అవన్నీ వెతికించాం. సో ఫైనల్లీ అక్యూజ్ని ట్రేస్ చేసాం. సో ఇతని పేరు వచ్చేసి రోహిత్ మారుతి దయ్యావార్. ఇతను నాందేడ్ నుంచి. ఇతను బేసికల్లీ స్టూడెంట్, నీట్ ఎగ్జామ్ రాశాడు, వెటర్నరీ సీట్కి కూడా సెలెక్ట్ అయ్యాడు. లాస్ట్ 2-3 మంత్స్ నుంచి గేమింగ్కి అడిక్ట్ అయ్యాడు, ఆన్లైన్ గేమింగ్కి. సో దాంట్లో చాలా నష్టపోయాడు, డిప్రెషన్కి గురయ్యాడు. వాళ్ళ ఫాదర్ నుంచి 20,000 తీసుకున్నాడు అండ్ ఫ్రెండ్ నుంచి 40,000 అప్పు తీసుకున్నాడు. సో అవన్నీ తీర్చలేక ఫైనలీ దొంగతనం చేద్దామని ఫిక్స్ అయ్యాడు. సో నాందేడ్ నుంచి ట్రైన్లో ఇక్కడికి వచ్చాడు. ముసలి వాళ్ళని టార్గెట్గా పెట్టుకున్నాడు. సో ఆ ముసలి లేడీని అబ్జర్వ్ చేసి, వాళ్ళ ఇంట్లో ఎవరు లేరని చెప్పేసి డోర్ నాక్ చేసి వాటర్ అడిగి, ఆ చైన్ స్నాచ్ చేసి వెళ్ళడం జరిగింది. సో మేము వెంట వెంటనే పట్టుకున్నాం. I congratulate Narahari, CI Narahari and SI Balareddy and other team. లో ముగ్గురు ఎన్సీసీ పిల్లలు కూడా మాకు సపోర్ట్ చేశారు. అతను అనుమానాస్పదంగా తిరుగుతుంటే మాకు పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. I appreciate their support also. So ఇక్కడ నేను ముఖ్యంగా చెప్పేది ఒకటి, ఫస్ట్లీ స్ట్రేంజర్స్, ముసలి వాళ్ళు కానీ ఒంటరిగా ఉన్న వాళ్ళు ఎవరైనా వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. స్ట్రేంజర్స్ ఎవరైనా వస్తే, ఇలా గుర్తు తెలియని వ్యక్తులు ఎవరైనా వస్తే, ఇట్లా వాటర్ అడగడం ఏమైనా అడిగినప్పుడు మీరు అలర్ట్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, వాళ్ళని అబ్జర్వేషన్ చేస్తూ ఉండండి. సో అదొకటి. అండ్ సెకండ్ థింగ్, ఇది కూడా మేము సీసీటీవీస్ ద్వారా ట్రేస్ చేసాం. సో ఒంటరి మహిళలు ఆర్ ముసలి వాళ్ళు ఉన్న ఇళ్లలో సీసీటీవీస్ అలా పెట్టుకుంటే ఇట్లాంటి నేరాలను ప్రివెంట్ చేస్తుంది. And the third and final most important thing, youth getting addicted to online games. So ఇప్పుడు ఈ అబ్బాయి, he is a good student, మంచిగా వెటర్నరీ సీట్ కూడా సంపాదించాడు. అయినా కానీ just because he is addicted to online gaming, He has, అంటే ఇప్పుడు అతని లైఫ్ ఖరాబ్ అవుతుంది ఆ ఆన్లైన్ గేమింగ్ వల్ల. సో ఒక ఆన్లైన్ గేమింగ్లో మీరు ఇనీషియల్లీ విన్ అయినట్టు ఉంటుంది, కానీ at the end you lose in life. So యూత్కి అదొకటే చెప్దాం అనుకుంటున్నాం, be alert, be aware, don't get addicted to this online gaming. లైఫ్లో చాలా కోల్పోవాల్సి ఉంటుంది.
గతంలో ఇట్లా ఇతనిపైన ఏమైనా నేరాలు అన్నట్టున్నాయి మేడం?
లేవండి, ఇది ఫస్ట్.
ఈ రికవర్ అయిందా మేడం గుడ్స్ గిట్ల?
గొలుసు రికవరీ అయింది, ఫుల్ రికవరీ, 13 గ్రామ్స్ గొలుసు.
ఎన్ని తులాలు?
అది కొంచెం కట్ అయి ఉంది, కట్ అయింది, రికవరీ అయింది.
ఏ ప్రాంతంలో?
ఇతను నాందేడ్ నుంచి.
ఇక్కడ జరిగిన ఏరియా.
చోరీ.
ఇది Vivekananda colony railway station.
Vivekananda colony.
Meter రాసింది.